హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయింది కదా. సో జూన్ 3 నుంచి 3 పథకాలు అమలు, అవి ఏంటో మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి. So let's go to the video. June 2న విడుదల. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వరుసగా కొత్త స్కీమ్లు, ప్రోగ్రాంలు ప్రారంభం. అవేంటో ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. సో జూన్ 2వ తారీఖే ఎందుకంటే తెలంగాణ ఫార్మేషన్ డే కదా, అదొక సెంటిమెంట్ లాగా పెట్టుకొని సో మిషన్ 26 డేస్ పేరుతో చర్యలు వేగవంతం చేసిన సర్కార్. అంటే ఈ 26 డేస్లో వాళ్ళు చెప్పిన వాటిలో మ్యాక్సిమం కంప్లీట్ చేయాలని అయితే వాళ్ళు ఒక టైం పెట్టుకున్నారనమాట. అందులో ఫస్ట్ వన్ ఏంటి, రాజీవ్ యువ వికాస. దాంట్లో నేను చెప్పాను కదా, 2nd నుంచి 9th లోపు అయితే మంజూరు పత్రాలు ఎవరెవరికైతే శాంక్షన్ అయిందో ఇస్తారు. అది కూడా 50,000 నుంచి 1 lakh లోపల ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో నిరుద్యోగులు వాళ్ళకి ఇస్తారనమాట. 50,000 నుంచి 1 lakh మధ్య. మళ్ళీ మొదటి వారంలో ఇందిరమ్మ ఇండ్లకు ప్రారంభోత్సవం చెప్పాను కదా, జూన్ 2న తెలంగాణ ఫార్మేషన్ డే రోజు. ఆ రోజు కంప్లీట్ అయిన ఇండ్లన్నీ గృహప్రవేశం చేయడానికైతే సిద్ధంగా ఉన్నాయి. సో అది సెకండ్ వన్. రైతు భరోసా పెండింగ్ నిధులన్నీ చెల్లిస్తామని చెప్పారు, అది జూన్ 2 రోజే. సో 3వ తేదీన షురూ కానున్న రెవెన్యూ సదస్సులు and at the same time గ్రామాల కొత్త జీపీఓలు డిమాండ్లపైన ప్రకటన అండ్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్కారు ఎమ్మెల్యేలు ఫీల్డ్లోనే ఉండాలని ఆదేశాలు. ఏంటి అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఇందిరమ్మ ఇండ్లకు, రాజీవ్ గృహ వికాసానికి కొంతమంది అధికారులను అయితే కొన్ని వర్క్స్కి అలాట్ చేశారు కదా. సో వాళ్ళందరూ ఖచ్చితంగా అవి చూస్తూ ఖచ్చితంగా ఫీల్డ్లోనే ఉండాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారనమాట. ఇప్పుడు స్టార్ట్ చేసిన పథకాలన్నీ వాళ్ళు కంప్లీట్ చేయడానికి, వేగవంతం చేయడానికి వాళ్ళు మిషన్ 26 డేస్ అని చెప్పేసి ఒక క్యాప్షన్ పెట్టుకున్నారనమాట. సో ఈ 26 డేస్లో ఎంత వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళకి మామూలుగా ఏంటి ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ, రాజీవ్ యువ వికాస కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అట్ the same Rythu Bharosa నిధులు కానీ అన్నీ చెల్లించాలనుకుంటున్నారు. అండ్ 3వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు ప్రారంభించబోతుందన్నమాట. సో ఇది నెక్స్ట్ ఏంటి, దీనికోసం ఏం చేయబోతుంది ప్రభుత్వం అంటే, అందులో భాగంగా రెవెన్యూ ఆఫీసర్లకు సెలవులు రద్దు చేసింది. గ్రామాలకు కొత్త జీపీఓలను నియమించడంతో పాటు ఉద్యోగుల డిమాండ్లపైన ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. రాష్ట్ర అవతరణ వేడుకలు, కొత్త పథకాల ప్రారంభం నేపథ్యంలో ఎమ్మెల్యేలంతా తమ నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పథకాలు అమలును పర్యవేక్షించడంతో పాటు ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కరించాలని సూచించింది.
రాజీవ్ యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లను అయితే కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. అయితే ముందు రాజీవ్ యువ వికాసం ఇది జూన్ 2 నుంచి 9th లోపు అయితే పత్రాలు ఇస్తారు. అట్ the same time ఈ 4 మంత్స్ అక్టోబర్ మంత్ లోపు అయితే కంప్లీట్ చేయాలని అయితే డిసైడ్ చేసుకున్నారు. దానికోసం ఎన్ని నిధులు కేటాయించాలనుకుంటున్నారంటే ఎవ్రీ మంత్ 1500 కోట్ల చొప్పున 6000 కోట్ల సబ్సిడీలు అక్టోబర్ 2 నాటికి లబ్ధిదారులకు అందజేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. అర్థమైంది కదా? సో నెక్స్ట్ ఏంటి అంటే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటాయి. దాంతోపాటు ఈ రాజీవ్ యువ వికాసం అక్టోబర్ లోపు అయితే ఇవ్వాలని అనుకుంటున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల మొదటి వారంలో ఇందిరమ్మ ఇండ్లను పూర్తి స్థాయిలో ప్రారంభించాలని డిసైడ్ అయ్యారు. రైతు భరోసా నిధులు చెల్లింపు. అయితే వానాకాలం పంట సీజన్ ప్రారంభం కావడంతో రైతు భరోసా పథకం కింద పెండింగ్లో ఉన్న నిధులను జూన్ నెలలోనే వాళ్ళకి అందించాలని అయితే డిసైడ్ అయ్యారు. వాళ్ళు యాక్చువల్గా అయితే మేలోనే ఇవ్వాలి. సో ఇవ్వలేకపోయినందువలన ఇప్పుడు ఈ జూన్ ఫస్ట్ వీక్లో అయితే ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ అయ్యారనమాట. వాస్తవానికి మేలోనే పూర్తిగా చెల్లించాలని అనుకున్నప్పటికీ ఆర్థిక పరిస్థితులు అనుకూలించలేదని చెప్తున్నారు. దీంతో జూన్ మొదటి వారంలో పెట్టుబడి సాయం ప్రారంభించాలని ఇప్పటికే అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సో ఈ రైతు భరోసా అమౌంట్ కూడా రిలీజ్ చేస్తారు. ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస
జూన్లో అయితే ఇచ్చేస్తారనమాట.
సో గ్రామ స్థాయిలో పరిపాలన మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేస్తుంది. సో దాదాపు 3500 మందిని జూన్ 2న రెవెన్యూ శాఖలో తీసుకుంటూ రీ అపాయింట్మెంట్ లెటర్లు అందజేయనున్నారు. అర్థమైంది కదా? సో అలాగే ప్రభుత్వ ఉద్యోగుల దీర్ఘకాలిక డిమాండ్లపైన ప్రభుత్వం ప్రకటన చేయనున్నట్లు సీఎంఓ వర్గాలు చెప్తున్నాయన్నమాట. సో అర్థమైంది కదా, జూన్ అనేది ఒక లక్కీ మంత్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం. సో ఈ జూన్ నెలలోనే ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు కొత్తగా వచ్చిన రాజీవ్ యువ వికాసం అందరికీ అందాలని, మనస్ఫూర్తిగా అందరికీ అందాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.